Hi hello నమస్తే, welcome to today tomorrow channel. Delhi liquor scam కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. లిక్కర్ స్కామ్ కేసులో ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ అరెస్ట్ సంచలనం రేపుతోంది. ఈడీ అధికారులు ఆయన్ను అదుపులోకి తీసుకొని ఇంటి నుంచి ఈడీ కార్యాలయానికి తరలించారు. ఈ సందర్భంగా ఆప్ కార్యకర్తలు అడ్డుకోబోగా పోలీసులు వారిని చెదరగొట్టారు. ఈ కేసులో ఇప్పటికే అనేక దఫాలుగా నోటీసులు పంపినా స్పందించని సీఎం కేజ్రీవాల్ ను ఈడీ అధికారులు అరెస్ట్ చేశారు. గురువారం సాయంత్రం సర్చ్ వారెంట్తో సీఎం కేజ్రీవాల్ ఇంటికి వచ్చిన ఈడీ అధికారులు విచారణ అనంతరం ఆయన్ను అదుపులోకి తీసుకున్నారు. శుక్రవారం ఆయనను కోర్టులో ప్రవేశపెట్టనున్నారు. కాగా కేజ్రీవాల్ ను అరెస్ట్ చేస్తారనే ప్రచారం మొదటి నుంచి జరిగింది. అందరూ అనుకున్నట్లుగానే ఆయన్ను అధికారులు అదుపులోకి తీసుకున్నారు. అంతకంటే ముందు శాంతి భద్రతా సమస్యలు తలకెత్తకుండా ఉండేందుకు కేజ్రీవాల్ ఇంటి వద్ద, ఈడీ కార్యాలయం వద్ద కేంద్ర భద్రతా బలగాలను భారీగా మోహరించారు. ఆప్ నేతలు, కార్యకర్తలు కేజ్రీవాల్ ఇంటి వద్దకు వచ్చినా వారందరినీ నిలువరించారు భద్రతా సిబ్బంది. ఢిల్లీలో న్యూ ఎక్సైజ్ పాలసీ రూపకల్పనలో కేజ్రీవాల్ ముఖ్య కుట్రదారు అని మీడియాకు విడుదల చేసిన నోట్లో ఈడీ అధికారులు పేర్కొన్నారు. బీఆర్ఎస్ నేత కల్వకుంట్ల కవిత, ఆప్ నేతలు మనీష్ సిసోడియా, సంజయ్ సింగ్లతో కలిసి కుట్రకు తెరతీశారని వివరించారు. న్యూ ఎక్సైజ్ పాలసీతో సౌత్ లాబీకు భారీగా లబ్ధి చేకూరిందని పేర్కొన్నారు. అందుకు ప్రతిగా సౌత్ లాబీ ఆమ్ ఆద్మీ పార్టీకి వంద కోట్ల నగదు ఇచ్చిందని వెల్లడించారు. లిక్కర్ పాలసీ కేసు విచారణ క్రమంలో కొందరు నిందితులు, సాక్షులు తమ వాంగ్మూలంలో అరవింద్ కేజ్రీవాల్ పేరును చెప్పారని అధికారులు రిమాండ్ ఛార్జ్ షీట్లలో రాశారు. లిక్కర్ పాలసీ కేసులో నిందితుడు అయిన విజయ్ నాయర్ అరవింద్ కేజ్రీవాల్ కార్యాలయానికి తరచూ వెళ్లేవారని అధికారులు తెలిపారు. ఎక్కువ సమయం అక్కడే గడిపేవారని వివరించారు. అలాగే లిక్కర్ పాలసీ గురించి కేజ్రీవాల్తో చర్చిద్దామని మద్యం వ్యాపారులకు విజయ్ నాయర్ చెప్పారని అధికారులు పేర్కొన్నారు. కేజ్రీవాల్ను కలవడానికి ఇండో స్పిరిట్ యజమాని సమీర్ మహేంద్రను విజయ్ నాయర్ పంపారని తెలిపారు. తరువాత మరోసారి ముగ్గురు కలిసి వీడియో కాల్ మాట్లాడారని వివరించారు. తను విశ్వసించే వారిలో నాయర్ ఒకరని మహేంద్రతో అరవింద్ కేజ్రీవాల్ అన్నారని ఈడీ అధికారులు చెబుతున్నారు. సౌత్ లాబీలో తొలి నిందితుడు రాఘవ్ మాగుంట సాక్షిగా మారిన సంగతి తెలిసింది. రాఘవ్ తండ్రి వైసీపీ ఎంపీ మాగుంట శ్రీనివాసులు అరవింద్ కేజ్రీవాల్ ను కలిశారని పేర్కొన్నారు. అయితే వరుసగా ఈ మద్యం కుంభకోణంలో రెండు పెద్ద తలకాయలని అరెస్ట్ చేయడం రాజకీయ వర్గాల్లో ప్రకంపనలు సృష్టిస్తోంది. For more updates, please subscribe Today Tomorrow channel.